హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు రాజమండ్రి దగ్గర ఉన్న దేవరాపల్లి ట్రక్ లేబైక్ అయితే వచ్చామండి. ఇక్కడ ఉన్న కొన్ని Trucks వాటి యొక్క పేలోడ్ కెపాసిటీ ఎన్ని టైర్లతో వచ్చిందని అయితే ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ashok leyland 3118 XL అండి. ఇదైతే 12 టైర్ ట్రక్ అండి. 23,700 కేజీల పేలోడ్ అయితే వస్తుంది అనమాట ఈ ట్రక్. ఇక సెకండ్ గా ashok leyland అండి 4225 అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇదైతే మనకి 14 టైర్ ట్రక్ అండి. 29,000 కేజీల పేలోడ్ అయితే వస్తుంది అనమాట. ఇక థర్డ్ గా ఇక్కడ కనిపిస్తుంది కదా టాటా 4830, ఇదైతే 16 టైర్ ట్రక్ అండి. 34,000 కేజీల పేలోడ్ అయితే వస్తుంది అనమాట. ఇక fourth one ashok leyland 3118 12 tyre truck అండి. ఇది 23,700 కేజీల పేలోడ్ అయితే వస్తుందండి ఇది. ఇక్కడ నెక్స్ట్ కనిపిస్తుంది కదా టాటా LPT 1916, ఇదైతే 6 టైర్ ట్రక్ అండి. 13,200 కేజీల పేలోడ్ అయితే వస్తుంది. ఇక టాటా LPT 1512 6 tyre truck అండి. ఇది 10,550 కేజీల పేలోడ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ గా టాటా 3516 అండి. ఇదైతే మనకి 12 టైర్ ట్రక్ 26,000 కేజీల పేలోడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ the Tata 2823, ఇదైతే 10 టైర్ ట్రక్ అండి. 16,000 కేజీల పేలోడ్ అయితే వచ్చింది. Last and final ashok leyland 4825 16 tyre truck 32,000 కేజీల పేలోడ్ అయితే వస్తుంది. ఈ ట్రక్లు మీలో కానీ మీ ఫ్రెండ్స్ లో కానీ ఎవరి దగ్గర ఉంటే ఎంత ప్రైస్ కొన్నారనేది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి గైస్. Thank you.